Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా యందు నమ్మకముంచి వారు వర్ధిల్లుదురు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో ఉన్న మాట ఇది. స్తోత్రం దేవా, మాట్లాడండి. ప్రియులారా గమనించాలి, ఎంత అద్భుతంగా దేవుడు సెలవిస్తూ వస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ మాటను మనం గమనించినట్లయితే యెహోవా యందు నమ్మకముంచేవాడు వర్ధిల్లుతాడంట. నమ్మకం కూడా వర్ధిల్లాలి. మనం దేవుని మీద ఉన్న నమ్మకం కూడా దినదినం వర్ధిల్లుచున్నప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా మన జీవితాల్లో వర్ధిల్లుతూ ఉంటాం. హల్లెలూయా. దేవుని ఉద్దేశం మనం వర్ధిల్లటం, ఎప్పుడు కూడా వర్ధిల్లుచూ ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశమైనది. కాబట్టి ఈ రోజున మీరు ఎటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నా సరే దేవుడు మనల్ని వర్ధిల్లింప చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. నమ్మిన వారందరి జీవితాల్లో మరి నీ యందు నమ్మకం ఉంచినటువంటి వారందరూ వర్ధిల్లినట్లుగా వారందరినీ వర్ధిల్లింపజేస్తున్నందుకు వందనాలు. ప్రతి బంధకాల సమస్య నుంచి విడిపించేసినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు అర్పిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.